చాతకపక్షి నీతి కథ. అది గ్రీష్మం. సూర్యుడు నడినెత్తిన ఉండి ఠీవిగా తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. పిల్ల పక్షులతో ఒక తల్లి చాతకం గగన తలంలో ఎగురుతోంది. పసి చాతకలు వేడిమికి తాళలేకపోతున్నాయి. తల్లి చాతకం నెలవు కోసం గాలిస్తోంది. నేలపై ఒక పెద్ద మర్రి వృక్షం కనపడింది. దాని వేరు బొరియలలో ఎలుకలు, చీమలు పుట్టలు పెట్టాయి. తొర్రలలో పాములు నివసిస్తున్నాయి. కొమ్మలు రెమ్మలు ఆశ్రయించి వందలాది పక్షులు. నేల మీదనున్న ఒక వృక్షమే ఇన్ని వేల ప్రాణులకు ఆశ్రయం ఇస్తే ఇక సాధన ఉన్న ఓ సజ్జనుడు ఎన్ని జీవులను తరింపచేయగలడు? సామాజిక విలువ తెలుసో లేక సహజీవనం అనివార్యం అని గ్రహించో ఏమో, ఆ వృక్షాన్ని కాపురమున్న పక్షి జంట పిల్లలు తమ తల్లితో, అయ్యో పాపం, వాటికి ఇల్లు లేదే అన్నాయి. ఇన్నాళ్ళకి కదా మా జీమ పెంచిన పిల్లలు ఎదుటివారి కష్టాన్ని గుర్తించాయి అన్న ఆనందంతో ఆ పక్షి జంట ఆ చాతక పక్షులను ఆహ్వానించాయి. ఆశ్రయం కోసం వెతుకుతున్న చాతకాలకి ఆ ఆహ్వానం పరమానందాన్ని కలిగించింది. కానీ ధీరులు సర్వకాల సర్వావస్థల యందు తమ స్వాభావిక సద్గుణాలను విడిచిపెట్టరు. ఈ వృక్షం మొదటి స్వాతి వాన చినుకులతోనేనా పుట్టినది అని అడిగి కాదు అని తెలుసుకొని ముందుకు సాగిపోతున్న ఆ చాతకాల దీక్ష చూసి విభ్రాంతి చెంది ఔరా అని ముక్కున వ్రేలిడుకొని, చూశారా పిల్లలు, దీక్షారూపం అని కళ్ళతోనే సైగ చేసి బోధించింది తల్లి పక్షి పిల్లలకు. కథ ఇది బాగుంది ఇంతవరకు. ఇప్పుడు మనం ఈ కథలోని నీతులను మరొక్క మారు చూద్దాం, పర్యావలోకనం చేసుకుందాం. చాతక పక్షులు మనకి దీక్ష సాధన యొక్క ప్రాముఖ్యతను చూపించాయి. చాతక పక్షులు వాన చినుకులు తప్ప ఎంత దాహం వేసినా సరే ఇంకేవి త్రాగని విడువక కథలోని చాతకం కూడా మొదటి వాన చినుకులతో మొలకెత్తిన వృక్షంపైనే ఉండాలనుకున్నది.
హంసః పద్మవనం సమిచ్చతి యథా నీలాంబుదం చాతకః కోకః కోకనదప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తథా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్పదాబ్జయుగళం. అద్భుతమైన పద్యమండి ఇది. భక్తుడు శివ సాన్నిధ్యం చేరటానికి పడే ఆరాటాన్ని అద్భుతమైన ఉదాహరణలతో వివరిస్తున్నాడు. హంస తామర తూళ్ళనే తింటుంది, అందుకనే పద్మాలతో నిండి ఉన్న సరోవరాలకై పరితపిస్తుంది. మరి చాతక పక్షులు వాన చినుకులను మాత్రమే తాగుతుంది, అందుకే ఘన మేఘాలకై ఎదురు చూస్తుంది. చక్రవాక పక్షి జంటలు ప్రొద్దులలో జంటగా ఉంటాయి, రాత్రిళ్ళు విరహ వేదనను అనుభవిస్తాయి. అందుకని చక్రవాకాలు సూర్యోదయానికై నిరీక్షిస్తాయి. చకోర పక్షులకి కేవలం వెన్నెలే ఆహారం, అందుకని చకోరాలు చంద్రోదయానికై పరితపిస్తాయి. అలాగే నిజమైన భక్తుడు కూడా మోక్ష సాధనాలైన పరమేశ్వరుని పాదాలను చేరాలని పరితపిస్తుంటాడు. అన్యములేవి అతనికి అక్కరలేదు. పుత్రోత్సాహపడ్డప్పుడు కానీ పుట్టినప్పుడు కలుగదు అన్న సూక్తిని గుర్తు చేశాయి పక్షులు. తమ పిల్లలు ఎదుటి వారి కష్టాలను చూసి అయ్యో పాపం అని జాలి చూపినప్పుడు ఆ తల్లిదండ్రులు ఆనందించారు. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. మీ హిమపాల.